శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. భైరవి రాగం మిశ్రచాపు తాళంలో కామాక్షి స్వరజతిని సాధన చేసుకుంటున్నాం. ఇంకొక చరణం, లాస్ట్ చరణం పై షడ్జమంలో ఒక చరణాన్ని పాడుకోవాలి. పల్లవి పాడుకొని సరాసరి లాస్ట్ చరణాన్ని, 8వ చరణాన్ని సాధన చేసుకుందాం. అంతకుముందు చరణాలన్నీ కూడా ముందు వీడియోలో ఉన్నాయి. ప్లీజ్ ఒకసారి ఆ వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. Thank you. సా పా సా పా సా స రే గ మ ప ద ని సా స ని ద ప మ గ రే స ని ద ప ద ని సా ద ని స రే గ మ ప మ గ రే ని సా రే గ మ ప ద ని స ని ద ప మ గ మ గ రే స కా మా క్షీ అంబా అనుదినము మరువక నే నీ పాద మూలేది కనుచునవు మితిని శ్రీ కాంచి కా మా క్షీ అంబా. చివరి స్వరం, చివరి చరణం ఒకసారి పాడుతున్నాను. సాగరి సరి సారి నీరమ పాదని దని సా గారి సరి స నీ దప మగ మగ రే స నీ సా రే గ మ ప గ మ గ రే స ని సా ప మ ప ద ని సా రి గ మ గ రి గ రి సా రి ని ద ప మ గ రి గ రి. అది స్వరము. ఒకసారి మళ్ళీ పాడుతున్నాను. సాగరి సరి సారి ని దమ పాదని దని సా గరి సరి స ని ద ప మగ మగరి స ని సా రే గ మ ప గ మ గ రే స ని సా ప మ ప ద ని సా రి గ మ గ రి గ రి సా రి ని ద ప మ గ రి గ రి. అది స్వరం అండి. నెక్స్ట్ సాహిత్యం పాడు. శ్యామ కృష్ణ సహోదరి శివ శంకరి పరమేశ్వరి హరిహర దులకుని మహిమలు గణిం పతరమా సుతుడమ్మా అభిమా నములే దా నా పై దే పరా కేలని బ్రోవవే ఇప్పుడు శ్రీ భైరవి మా శ్రీ అంబా.
అది సాహిత్యం. స్వరము సాహిత్యము విడిగా పాడుకుందాం ఇప్పుడు. సాగరి సరి శ్యామ కృష్ణ స సరి అన్నప్పుడు స సారిని సారిని దమ హోదరి శివ. సహోదరి సా అక్కడ వచ్చింది, ఇక్కడ హోదరి వస్తుంది. శ్యా సాగరి సరి సారి దమ శ్యామ కృష్ణ సహోదరి శివ పాదని దని సా శంకరి పరమే గారి సరి సని దప స్వారి హరిహరాదుల మగ మగరి స కుని మహిమలు స్వరి స్వరి హరిహరాదుల కుని మహిమలు నిసా గణిం రే గ మ ప పతరమా గణిం పతరమా గ మ గ రే సుతుడం మా. గా మూడు అక్కడ గ మ గ రే సుతుడం మా సని సా అభిమా పామ పా నాములే అభిమా నాములే దా దా. ఇది స్వరాక్షరం, దాకి దాని దా నీ సారి నా పై దే గా మ గా నీ వి పరా నా పై దే వి పరా రి గరి కేలని సారిని దప బ్రోవవే ఇపు మగ రి గరి ఇప్పుడు శ్రీ భైరవి. అది సాహిత్యం. శ్యామకృష్ణ సహోదరి శివశంకరి పరమేశ్వరి హరిహరాదులకు నీ మహిమలు గణింపతరమా సుతుడమ్మ అభిమానము లేదా నాపై దేవి పరాకేలనే బ్రోవే ఇప్పుడు శ్రీ భైరవి అని రాగా నామం కూడా వచ్చేలాగా లాస్ట్లో వస్తుంది. ఆయన శ్యామకృష్ణ సహోదరి అనేది శ్యామశాస్త్రి గారి ముద్ర. త్యాగరాజ స్వామికి ఎలా అయితే త్యాగరాజ అని వస్తుందో చివర, అలాగే ఆయనకి శ్యామశాస్త్రి గారికి శ్యామకృష్ణ సహోదరి అంటే అమ్మవారు అనే ముద్రతో వస్తాయి ఆయన రచనలన్నీ కూడా. ఇక్కడ ఆ ముద్రని పెట్టారు లాస్ట్ చరణంలో. ఇది చాలా మంచి, అంటే స్వరకల్పనకి రాగా దీనికి కూడా బాగా అనువుగా వీలుగా ఉండే చరణము. ఇక్కడే ఎక్కువగా స్వరకల్పనలు కూడా చేసుకుంటారు. ఆ రాగం యొక్క సాధన కోసం ఉపయోగపడుతుంది. ఒకసారి మళ్ళీ సాహిత్యం పాడుతున్నాను. శ్యామకృష్ణ సహోదరి శివశంకరి పరమే సరి హరి హరాదుల కుని మహిమలు గణిం పతరమా సుతుడమ్మా అభిమానములే దా దానా పై నా పై దే విపరా కేలని బ్రోవవే ఇప్పుడు శ్రీ భైరవి కామాక్షి అంబా. అదండి మొత్తం స్వరజతి. ఒకసారి స్వరజతి మొత్తం కలిపి ఇంకొకసారి తర్వాత క్లాస్లో సాధన చేసుకుందాం. అంతవరకు సెలవు. శ్రీ గురుభ్యో నమః.